ఈరోజు తెలంగాణ ప్రైవేట్ లెక్చరర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డిఐఓ నల్గొండ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా గత పది ఇరవై సంవత్సరాలుగా, ఎన్నో సంవత్సరాలుగా మరి విద్యాభ్యాసాన్ని బోధిస్తూ ప్రైవేట్ లెక్చరర్స్ మరి విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించేలా ఇంజనీరింగ్ తయారు చేయడంలో కానీ, డాక్టర్ని తయారు చేయడంలో కానీ కీలక పాత్ర, భూమిక పాత్ర పోషించినటువంటి ప్రైవేట్ లెక్చరర్స్ని మరి ఈరోజు మనం గద్దె మనం గద్దె కావాలనుకునేటువంటి ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం, మరి అయినప్పటికీ కూడా ఎవరి లోపమో అర్థం కాదు, బోర్డు లోపమా లేకపోతే ఉన్న ఆర్ఐఓ లోపమా లేకపోతే సాఫ్ట్వేర్ లోపమా అర్థం కాలేదు. కానీ ప్రైవేట్ లెక్చరర్స్ అందరూ కూడా ఒక్కొక్కరికి ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్నా కూడా డ్యూటీలు ఇవ్వకుండా కేవలం ప్రభుత్వ అధ్యాపకులకు మాత్రమే సంబంధించినటువంటి కొంతమందికి మాత్రమే కంటిన్యూగా అంటే నాలుగు మూడు స్పెల్లు కూడా వాళ్ళకే వేసి మరి తీవ్ర అన్యాయం అనేటువంటిది ప్రైవేట్ లెక్చరర్స్ జరుగుతుంది. కాబట్టి ఇది పునః ఆలోచించాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చి మరి రేపు జరగబోయేటువంటి ఇంటర్ ఎగ్జామ్స్ కానీ మరి స్పాట్ వాల్యూస్ అన్ని ఆల్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ లెక్చరర్స్ అన్ని యూనియన్స్ కలిపి కూడా దీన్ని బైకాట్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా నష్టం లేదు, రెండు రోజులు మాత్రమైంది. సెకండ్ థర్డ్ స్పెల్లో మరి అధిక డ్యూటీలో ఉండేటువంటి ప్రభుత్వ లెక్చరర్స్ ని వాటన్నింటిని అందరూ కూడా గుర్తించి ఎవరికైతే సీనియర్ టూర్లో ప్రైవేట్ అధ్యాపకుల్ని మరి ఎందుకంటే సబ్జెక్టు విషయంలో కానీ పేపర్ వాల్యుయేషన్లో పనికొచ్చినటువంటి మేము కేవలం ప్రాక్టికల్ ఎగ్జామ్ వరకు పనికి రాకపోవడం చాలా అగౌరవంగా ఉంది. కాబట్టి ఆత్మవిశ్వాసం కోల్పోతున్నాం. ఖచ్చితంగా దీన్ని పునరాలోచన చేసి వెంటనే స్పాట్ ఆర్డర్స్ ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వ సంబంధించినటువంటి పిల్లలు కాలేజీలో వాళ్ళు ప్రాక్టికల్స్ అవుతుంటే ప్రభుత్వం సంబంధించినటువంటి వారు ఇన్విలేటర్గా బయటి పరిశీలకుడుగా పోతే మరి అక్కడ ఉన్న ప్రభుత్వ విద్యార్థులు ఎవరు చూసుకోవాలి, ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రాక్టికల్ సంబంధించిన భయం ఎవరికి విద్యార్థులు తొలగించాలి, మరి ఆలోచించాలి. ఎందుకంటే అక్కడ అందరినీ డ్యూటీ చేసి పిల్లల కాడ ఎవరు లేదు చూసి మరి ఇక్కడ ప్రైవేట్ వాళ్ళ ఆదుకో ఎప్పటినో ఎన్నో చాలీ చాలీ జీతాలతో పనిచేస్తున్నారు. కనీసం ఇవైనా ఒక టీఏడిఏలో దానికి సంబంధించిన వచ్చినా కూడా దేనికో కూరగాయలకు పప్పు పనికొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అది కూడా దెబ్బ కొట్టినట్టే కదా. కాబట్టి బోర్డు లోపమా ఇక్కడ ఉన్న లోపమా సరి చేసుకోవాలి. సెకండ్ థర్డ్ స్పెల్లో ప్రైవేటు సంబంధించిన అధ్యాపకులకు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.